హాయ్ అండి, welcome to RC vlogs. ఇవాళ వచ్చేసరికి ఒక కథ, బతుకు బతికించు. కథలోకి వెళ్ళిపోదామా? జగన్నాథం చేలో సరైన పంట పండి 5 సంవత్సరాలైంది. రోజు రోజుకి మేత తగ్గిపోయి పశువులు చనిపోయాయి. ఇల్లు గడవడం కూడా కష్టంగా ఉంది. జగన్నాథం, జయమ్మ పక్క గ్రామానికి కూలికి వెళ్ళారు. ఆ గ్రామంలో పొగరుబోతు సోము ఒకడు జగన్నాథాన్ని ఎంతో దర్జాగా బతికే నువ్వు మా గ్రామానికి పనికి వచ్చు, నీకు సిగ్గుగా లేదా? ఎందరో కూలీలకి పని ఇచ్చేవాడివి కదా, కూలీకి రావడం చిన్నతనం అనిపించలేదా అన్నాడు. చూడు సోము, బళ్ళు ఓడలవ్వడం, ఓడలు బళ్ళవడం సర్వసాధారణం. దురదృష్టం వెంటాడేటప్పుడు కాలం కలిసి రాదు. కలిసి వచ్చే కాలం వరకు ఎదురు చూడాలి. కానీ ఈ మాత్రానికి ఏదో జరిగిపోయినట్టు బాధపడకూడదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. సుఖం వచ్చినప్పుడు అనుభవిస్తున్నాం కదా, అలాగే కష్టం వచ్చినప్పుడు అనుభవించాలి. కష్టాలకి కృంగిపోయి సుఖాలకి పొంగిపోయేవాడు అసలైన మనిషి కాదు. మనం నేర్చుకోదలుచుకోవాలంటే ప్రకృతే ఎన్నో పాఠాలు చెప్తుంది. మనిషి అన్నవాడు బుర్రతో ఆలోచించి బుద్ధిగా ప్రవర్తించి 10 మందికి ఆదర్శప్రాయుడు అవ్వాలి. ఎండాకాలం 4 నెలలు ఎండవేడిని భరాయిస్తూ ఉంటాం. వర్షాకాలం అన్ని రకాల పైరులతో ఉన్న భూమాతను చూస్తూ ఆనందంతో పులకరించిపోతుంటాం. శీతాకాలంలో ఎముకలు కొరికే చలిని కూడా ఆస్వాదిస్తాం. మరి కష్టాలకు కూడా సీజన్ అనుకున్నామంటే మనకి బాధే ఉండదు. లేనిపోని డాంబిల్కి పోయి జీవితాన్ని నవ్వుల పాలు చేసుకోవడం, ఆలోచన రహితంగా ప్రవర్తిస్తూ జీవితాన్ని అంతం చేసుకోవడం అనేది చాలా తప్పుడు పద్ధతి. ఇలాంటి పద్ధతులకి స్వస్తి చెప్పిన నాడే మనిషి మనిషిగా బతుకుతాడు. మా తాతలు నేతులు త్రాగారు, మా మూతులు వాసన చూడండి అనే కంటే మా తాతలు నేతులు మాత్రమే తాగారు, మేము అంతకన్నా గొప్పగా వాటిని అనుభవిస్తున్నాం అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తొందరపాటుతో ప్రాణాలు తీసుకునే రైతులు భార్య బిడ్డలు నవ్వుల పాలు చేస్తారే తప్ప వీళ్ళకేం మేలు చేసినట్టు కాదు. తను బతికి తన వాళ్ళతో కూడా చేతనైన పనులు చేయిస్తూ వాళ్ళ భవిష్యత్తుని నందనవనం చేసుకునే అవకాశం ప్రతి రైతు కల్పించగలిగినప్పుడు ప్రతి రైతు గృహము స్వర్గమే. జీవితాన్ని స్వర్గం చేసుకోవాలన్నా నరకం చేసుకోవాలన్నా అది మన చేతుల్లోనే ఉందన్నారు జగన్నాథం. రైతు మనిషిగా ఎదగాలంటే జగన్నాథం చెప్పినట్టు నడుచుకోవాలి అనుకున్నారు అక్కడ జనం. అంతేనండి, కథ సమాప్తం.